ఎప్పుడైనా ఇంట్లో పూరీలు చేసి మిగిలిపోతే ఒకసారి ఈ స్వీట్ ట్రై చేయండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. క్విక్గా చేసేయచ్చు. మైదా పంచదార వాడం కాబట్టి హెల్దీ కూడా. ఒకసారి చేసి పెట్టుకుంటే 4-5 రోజులైనా సరే ఫ్రెష్గా ఉంటాయి. ముందుగా గోధుమ పిండిని అయితే తడుపుకొని పెట్టుకోండి. ఒక చిటికెడు ఉప్పు, కొంచెం ఆయిల్ వేసుకొని పిండిని అయితే తడుపుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టి నానిన తర్వాత పూరీలను అయితే చేసుకొని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. నేనైతే దీనికోసమే ప్రత్యేకంగా పూరీలు చేశాను. మీరు కావాలంటే పూరీలు చేసుకున్నప్పుడు కొన్ని పూరీలు ఎక్స్ట్రా వేసుకొని చేసుకోవచ్చు. పాకం కోసం ప్యాన్లోకి ఒక కప్పు బెల్లం తురుము తీసుకొని హాఫ్ కప్ వాటర్ వేసుకొని బెల్లం అంతా కరిగి కొంచెం చిక్కబడేంత వరకు కరిగించుకుంటే సరిపోతుంది. పాకం అయితే ఏం రానక్కర్లేదు. తర్వాత మిక్సీ జార్లోకి ఓ పావు కప్పు బెల్లం తురుము, పావు కప్పు పుట్నాల పప్పు, పావు కప్పు కొబ్బరి అండ్ ఒక 2 ఇలాచీ వేసుకొని ఫైన్గా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా ముందుగా పౌడర్ని గ్రైండ్ చేసుకొని పూరీలను పాకాన్ని కూడా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత వేసుకున్న పూరీల్ని బెల్లం పానకం ఉంది కదా, ఈ బెల్లం పానకంలో డిప్ చేసుకోండి. ఇలా డిప్ చేసుకొని 1 by 1 పూరీలను అయితే ఒక ప్లేట్లోకి తీసుకోండి. తర్వాత ఈ పూరీల మీద ముందుగా గ్రైండ్ చేసుకున్న పుట్నాల పప్పు కొబ్బరి పొడి ఉంది కదా, ఈ పొడిని ఈ పూరీల మీద వేసుకొని రోల్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నారంటే చక్కగా స్టఫ్డ్ పాకం పూరీలు అయితే రెడీ అయిపోతాయి. చాలా అంటే చాలా బాగుంటాయి. పిల్లలకి భలే నచ్చుతాయి. మోరోవర్ హెల్దీ కూడా. బయట బేకరీలో వందలు వందలు ఖర్చు పెట్టి స్వీట్స్ తెచ్చే బదులు ఇలా ఇంట్లోనే చేసి పెట్టారంటే అందరూ పిల్లలు ఇష్టంగా తింటారు. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఈ స్వీట్కి మీరైతే 10కి ఎన్ని మార్కులు ఇస్తారో కామెంట్ చేయండి. Bye bye.